నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి పాలిచ్చే గేదెల ధరలు అనేటివి ఎంతెంత నడుస్తున్నాయి ఒకసారి అయితే పెబ్బేరు మార్కెట్లో అయితే చూద్దాం, రేట్ ఎంతెంత నడుస్తుంది అనేది. ఓకే, ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి, మరి రేట్ ఎంతెంత నడుస్తుంది. ఓకే,
యాభై చెప్తారని చెప్తారు. అందుకని మీరు చూసి మాట్లాడారు.
ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
రేటు యాభై యాభై చెప్తున్నాడు అన్న, యాభై చెప్తున్నాడు.
ఎవరిది ఇది? లేడా?
పెద్ద మంచి లేడు, మంచి
ఓకే, యాభై చెప్తుండా? ఓకే, వచ్చేసి యాభై వేలు అయితే రేటు చెప్తుంది. ఇది వీళ్ళైతే లేరు, లేరు అని చెప్తాను. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది ఇలా కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే దొరుకుతాయి మార్కెట్లో. ఓకేనా? ఇవి డైరీ ఫార్మర్స్ వాళ్ళకైతే మంచివి అయితే. కానీ ఫస్ట్ వచ్చిన వాళ్ళు రైతులు ఎవరైనా సరే ఫస్ట్ మిల్కింగ్ కెపాసిటీ అనేది చెక్ చేసుకున్నారు. చెక్ చేసుకున్న తర్వాతనే ముందరికి స్టెప్ వేయండి. నేను చెప్పేది ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నా చాలా వరకు అయితే. ఎందుకంటే రైతులు వాళ్ళు పైసా పైసా కూడబెట్టి గేదెలు తీసుకుంటారు కాబట్టి లాస్ వచ్చిందంటే మొత్తం లాస్ అవుతుంది. డైరీ ఫామ్ మొత్తం లాస్ అయ్యి చాలామంది తీసేసుకోవాల్సి తీసిన వాళ్ళు కూడా తీసేసిన వాళ్ళు కూడా ఉన్నారు. డైరీ ఫామ్ అంటే అంత
దేవరకద్ర పోవచ్చు కదా బ్రదర్.
సింపుల్గా ఉండదు.
అప్పుడు ఏమన్నా కాదు బ్రదర్, దేవరకద్ర పోయి పెట్టవచ్చు కదా.
ఓకేనా? పెబ్బేరు
మా యూట్యూబ్ లో దేలన్నీ దొరకవు.
ఓకేనా? అండ్ ఇంకా మీకు ఏదో చూపిస్తాను రేట్లు అయితే. ఎవరు అనేవి ఆ ఫోన్ మాట్లాడాయన. ఓకేనా? ఇంకా మార్కెట్లో అయితే ఒకసారి అయితే రేట్లు అయితే చూస్తాను ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే అడిగి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. అయితే పెబ్బేరు మార్కెట్ అన్న మీదేనా ఇది? ఏం చెప్తుండ్రు రేటు? లక్ష ఇరవయా? దూడ ఇదా? ఈనలేదా? ఇదైతే ఈనలేదంట కట్టిన పేరు. లక్ష ఇరవైలో అయితే రేటు చెప్తున్నది. పాలేం చెప్తున్నావు? పూటకైదు చెప్తున్నా. పూట పూటకు ఐదు లీటర్లు అయితే పాలు అయితే చెప్తున్నా అంటే ఇది పూటకు ఐదు లీటర్లు అంటే రోజుకు పది లీటర్ల పాలు చెప్తుంది ఈ గేదె. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది ఎవరి మీది?
సల్కలాపురం
సెల్కెలాపురం మండలం,
మండలం కిలగన్పూర్
కిల్లగనపురం. జిల్లా ఏది వస్తుంది?
వనపర్తి.
వనపర్తి జిల్లా వస్తుంది. వనపర్తి జిల్లా అడిగిరా మరి ఎవరైనా?
గంటలు అడుగుతున్నారు లక్ష రెండు లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేల వరకు అడిగిందా? లక్ష రెండు వేలు, లక్ష ఐదు వేల వరకు అయితే అడిగినంట పెబ్బేరు. ఇవి ఇవి మీకు వీళ్ళైతే లేరు.
అయితే లేరంట. సరే అయితే మీకైతే రేట్లు అయితే చూపిస్తాను, మామూలు గేదెలను చూపిస్తాను ఎంతో అనేది. ఇప్పుడు టైం పదకొండు బాగా అవుతుంది కాబట్టి మార్కెట్ అయితే డల్ అయిపోయింది. మార్కెట్లో గేదెలు కూడా తక్కువనే వచ్చినాయి ఈ వారం, పెద్దగా అయితే ఏం వచ్చలేవు. రైతుల దగ్గర అయితే తక్కువ వచ్చినాయి, వ్యాపారస్తుల దగ్గర అయితే ఎక్కువనే ఉన్నాయి. వ్యాపారస్తులు అంటే అక్కడ టెంట్ల కింద ఉన్నాయి కదా, అవి వ్యాపారస్తులు అమ్ముకుంటారు అనమాట. ఓకే, పెబ్బేరు మార్కెట్ అయితే ఓకేనా. అండ్ చూద్దాం ఇంకా రేట్లు ఏం చెప్తున్నాం మరి. ఇక్కడైతే గేదె ఉంది. అన్నా ఏం చెప్తున్నా అన్న రేటు? అరవై వేలు చెప్పినా? ఓకే, ఇది వచ్చేసి అరవై వేలు చెప్తున్నట్టు. ఇది ఎన్ని అవుతుంది? అది ఎన్ని అవుతుంది? అది మూడు అవుతానా? దూడ దీందా? ఓకే, మూడు అయితే గేదె కట్టినట్టు ఉంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకేనా, అరవై వేలు అయితే రేటు చెప్తుంది. ఇది కట్టింది, ఈనలేదు. ఇదేం చెప్తున్నావు? అరవై ఐదు వేలు చెప్తున్నావు. పాలు రెండా? పూటకు రెండా? పూటకు రెండు అంటే రోజుకు నాలుగు లీటర్ల పాలు అయితే చెప్తుంది. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది కానీ గేదె మస్తు వీక్ ఉంది. దూడ వచ్చేసి పోతు దూడ ఉంది దీనికి. ఓకే, ఎవరన్నా? ఎవరు మీది? ఎవరు?
కంచాపల్లి.
కంచరాపల్లె. ఓకే, కంచరాపల్లె అంటే పెబ్బేరు పక్కల కంచరాపల్లె పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఓకే, అండ్ ఇంకా చూద్దాం మరి రేట్లు ఎంత ఎంత నడుస్తున్నాయి అనేది. మార్కెట్లో గేదెలు అయితే టైం పదకొండు అవుతుంది కాబట్టి పెద్దగా అయితే ఏం లేవు, డీలా కనబడుతుంది మార్కెట్,
ఇరవై ఐదు వేలు యాభై రెండు వేలు.
ఖాళీ కనబడుతుంది మార్కెట్ అయితే. ఓకేనా, ఒకవేళ మీకు డైరీ ఫామ్కు యూజ్ కావాలనుకుంటే మాత్రం మీకు ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో. ఇవి మినిమం మీరు ఈ గేదెలు కొనాలంటే లక్ష పైన అయితే అమౌంట్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్క గేదెకి లక్ష రూపాయలు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మిల్కింగ్ కెపాసిటీ కూడా ఎక్కువనే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల గేదెలు అయితే దొరుకుతాయి. పెద్ద సైజు గేదెలు కాంచి చిన్న సైజు గేదెలు, ఇంకొకటి పడ్డలు దున్నపోతు దూళ్ళు కూడా దొరుకుతాయి. అవి పడ్డలు దున్నపోతు దూళ్ళు అంటే అక్కడ డీసీఎంలు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే ఉంటాయి. అవి కూడా ఖాళీ అయిపోయినాయి మార్కెట్ అయితే. ఇవి వచ్చేసి ఇవి గేదెల మార్కెట్, ఇది పాలిచ్చే గేదెల మార్కెట్. వీళ్ళైతే ఏంటంటే గేదెలు ఎండలకు తట్టుకోలేవు కదా, ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ గేదెలు ఎక్కతెక్కుతుంటాయి కాబట్టి వాళ్ళు ఏంటంటే నీడ కోసం అని, గేదెలకు నీడ కోసం అని ఇట్లా టెంట్లు అయితే వేసుకుంటారు పెబ్బేరు మార్కెట్లో. ఓకేనా,
వెంకట్రావు.
ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకేనా?